ఏ దేశానికి?
వెంకటేశ్వర్లో వచ్చాను. ఎలా ఉందంటే చెప్పండి, నలుగురు వెళ్తాం
చెప్పాను, ఏఎస్పీ గారు చెప్పాను.
ఐదు చెప్పారు, ఐదు కదా.
పర్లా.
పేరెంట్ గెస్ట్ గారు లేరు.
కూర్చో.
రాలేదు రాలేదు.
చంద్ర
సరే, అది మీ ద్వారా ఆయనకి తెలియజేద్దామని.
మీకే వెళ్తారండి, మీ మీ వైపు వస్తారు మరి.
అంటే ఏం లేదు సార్, ఇది రేపు పదిహేనో తారీఖు ప్రోగ్రాం సార్, మా జిల్లా ప్రోగ్రాం. దాని నిమిత్తంగా ఏంటంటే ఏ రకంగా అంటే
మీరు చెప్పండి సార్. అంటే ఇది స్టేట్ వైడ్ కాల్, మేము పబ్లిక్కి ఇబ్బంది పెట్టకూడదు, లా అండ్ ఆర్డర్ కూడా ఒబే చేస్తూ whatever is the best route మీరు ఏ సజెస్ట్ చేస్తే దాని ప్రకారం త్రీ ఆప్షన్స్ అయితే మనం అంటే ఏడు కాన్స్టిట్యున్సీ నుంచి
బాగా వస్తారు.
ఆ వెహికల్తో ఆ వెహికల్ వెళ్తుందంటే వెహికల్తో పాటు మా ఇన్ఛార్జీలు వెళ్తామండి వెనకాల, ఇక్కడ ఆగిపోతారండి అక్కడ
బస్ అయిపోతారు వెహికల్.
పబ్లిక్ డిస్పోజ్ అయిపోతారండి అక్కడ నుంచి.
పబ్లిక్ ఇబ్బంది.
ఎంతమంది గ్యాదరింగ్?
అంటే ఏడు నియోజకవర్గాలకి కానీ ఉంటారు. అందుకని దానికి ఏంటంటే పబ్లిక్ ఇబ్బందులు ఉండకూడదు. మళ్ళీ మీకు మేము మరి అంత
అంటే మేము we don't want, మీరే చెప్పాలి మాకు ఏదైతే బెటర్ అవుతుంది ఏంటి. టైమింగ్స్ కూడా ఇట్స్ ఆఫ్టర్ మండే కాబట్టి ఆఫ్టర్ స్కూల్.
చెప్తాను ఒకసారి మన డిఎస్పీ గారికి చెప్పి డిఎస్పీ గారిని ఒకసారి చూడమని.
తీసాము, చిన్న పాయింట్ కింద చేసాము.
ఏ రూట్స్ చెప్పండి అన్న, రూట్స్ ఒకసారి ఇవ్వండి.
ఒకటేమో మన ఫ్లైఓవర్ ఓవర్ బ్రిడ్జి దగ్గర నుంచి జూట్ మిల్ దగ్గర స్టార్ట్ అయ్యండి. ఫ్లైఓవర్ మీద ఫైర్ స్టేషను, పెద్ద రైల్వే స్టేషన్, పెద్ద రైల్వే స్టేషన్ దగ్గర మా కొత్త పార్టీ ఆఫీస్ ఉందండి, పెద్ద రైల్వే స్టేషన్, అక్కడ నుంచి డిస్పర్స్ అయిపోయింది.
ఇక ఈ రెండు కాదనుకుంటే ఇక అసలు ఇబ్బంది లేకుండా అక్కడ వరకు ఉంటుంది.
Or you suggest another route sir, మేము ప్రిఫరబుల్లీ చెప్తా ఉన్నాము.
దాన్ని బట్టి అంటే
ఏం సార్ ఇంకా ఎలా ఉన్నారు? అంత బాగున్నారు?
సర్వరికి.
ఉందాను సార్.
చాలా అన్నిటికీ సమాధానం.
రేపు పదిహేనవ తేదీ ఏలూరు జిల్లాలో జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల నుంచి కూడా ఏడు నియోజకవర్గాల సమన్వయకర్తల ఆధ్వర్యంలో ప్రతి నియోజకవర్గం నుండి కోటి సంతకాల ఉద్యమం కార్యక్రమంలో భాగంగా సేకరించినటువంటి ఈ సంతకాలన్నింటిని కూడా ఇప్పటికే జిల్లా ప్రధాన కేంద్రానికి చేర్చడం జరిగింది. జిల్లా ప్రధాన కేంద్రం నుండి కేంద్ర కార్యాలయమైనటువంటి తాడేపల్లికి చేర్చేటువంటి కార్యక్రమంలో భాగంగా రేపు పదిహేనవ తేదీన ఏడు నియోజకవర్గాల నుండి కూడా పెద్ద సంఖ్యలో కార్యకర్తలు, అభిమానులు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అందరూ వచ్చి ఈ ఏడు నియోజకవర్గాలు సేకరించినటువంటి ప్రతుల యొక్క వాహనాన్ని ముందు పెట్టి ఆ వాహనం వెనక అందరూ కూడా ర్యాలీగా వెళ్ళి ఈ ఏలూరు పట్టణ శివారు ప్రాంతం వరకు కూడా వెనకాల ఊరేగింపుగా వెళ్ళి ఆ కేంద్ర కార్యాలయం తాడేపల్లి తరలించేటువంటి కార్యక్రమం. అయితే ఈ రోజున ఎస్పీ గారిని కలవటానికి రావటం జరిగింది ఈ పదిహేనవ తేదీ కార్యక్రమం గురించి. ఆ రోజు ఏడు నియోజకవర్గాల నుంచి వచ్చేటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, అలాగే అభిమానులు, కార్యకర్తలు ఎక్కువ సంఖ్యలో వస్తారు కనుక ఎక్కడా కూడా ప్రజలకి ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా, అలాగే డిపార్ట్మెంట్ వారికి కూడా ఇబ్బంది లేకుండా, మా కార్యక్రమానికి ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఎస్పీ గారు దృష్టిలో పెట్టి ఈ ఒక్క మార్గమేనే కాకుండా మూడు మార్గాలు, ఈ మూడు మార్గాలు కూడా మేము సూచిస్తూ వారు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ మార్గంలోనే మేము ఆ రోజు పదిహేనవ తేదీ కార్యక్రమం చేసుకోవటామని ఆ చేసుకోవటానికి ఎస్పీ గారి ముందు ఈ రోజున మేము అర్జీలు ఇవ్వటం జరిగింది. ఎస్పీ గారు వేరే కార్యక్రమం మీద బయటికి వెళ్ళున్న అడిషనల్ ఎస్పీ గారు ఉన్నారు, వారి చేతికి అందించాం, విషయం కూడా చెప్పడం జరిగింది. వారు నిర్ణయించినటువంటి రూటు ప్రకారం రేపు పదిహేనవ తేదీ కార్యక్రమం చక్కగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎక్కడ ఎలాంటి మీటింగులు లేకుండా, ఎలాంటి సభలు లేకుండా, సమావేశాలు లేకుండా కేవలం ర్యాలీగానే పెట్టుకుని ఈ కార్యక్రమాన్ని శాంతియుతంగా చేస్తున్నామని, దీనికి అందరూ ఓ పక్కన పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి అలాగే ఈ పట్టణంలో ఉన్నటువంటి అందరినీ కూడా ఈ కార్యక్రమాన్ని సహకరించమని వైఎస్ఆర్ కుటుంబ సభ్యులుగా ఉన్నటువంటి ప్రతి నాయకులు, కార్యకర్తలను కూడా వారందరినీ కూడా మనం ఈ కార్యక్రమాన్ని శాంతియుతంగా చేసుకుని కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా ముందుకెళ్లాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం సందర్భంగా ఈ రోజున ఎస్పీ గారి ఆఫీస్కి రావచ్చి ఈ రోజున అర్జీలు ఇవ్వడం జరిగింది. వారు తీసుకున్న నిర్ణయం ప్రకారం, వారు సూచించిన రూటు ప్రకారం రేపు పదిహేనవ తేదీన కార్యక్రమం జరుపుకుంటాం. నమస్కారం.
పార్టీ అధ్యక్షులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఏదైతే ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి కోటి సంతకాల కార్యక్రమం ముగింపు కార్యక్రమంలో భాగంగా ఇప్పటికే మీరు చూసుంటారు, రాష్ట్రంలో ప్రజా ఉద్యమంలాగా ఈరోజు కోటి సంతకాలంటే అంతకంటే ఎక్కువ మంది ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటాం. మీరు అందరూ కూడా చూశారు. ఇప్పటికే గ్రామం నుంచి, మండలం నుంచి జిల్లా వరకు, నియోజకవర్గం నుంచి జిల్లా వరకు కార్యక్రమాలు చేయటం జరిగింది. ఈరోజు అది పెద్ద కార్యక్రమం ఏలూరు జిల్లాలో మా జిల్లా అధ్యక్షులు డిఎన్ఆర్ గారు కానీ, అదేవిధంగా ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల సమన్వయకర్తలు అందరము కూడా కలిసికట్టుగా పదిహేనో తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరినీ కూడా ఏలూరు రమ్మని, ఇక్కడి నుంచి పెద్ద ఎత్తున ఇక్కడ సేకరించినటువంటి దాదాపుగా నాలుగు లక్షల పైచిలుగా ఇక్కడ ఈ జిల్లా నుంచి వచ్చినటువంటి సంతకాలు సేకరించినటువంటి అన్నింటినీ కూడా ప్రదర్శిస్తూ వాటిని రాష్ట్ర పార్టీ ఆఫీస్కి పంపించే కార్యక్రమాన్ని చేయబోతూ ఉన్నాం. ఆ తర్వాత వాటిని అన్నింటినీ తీసుకుని గవర్నర్ గారిని పదిహేడవ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు కలవబోతూ ఉన్నారు. దాని నిర్మిల పదిహేనవ తారీఖున ఇప్పుడే మేము చేసే ఏ కార్యక్రమం అయినా కూడా ప్రజలకు ఇబ్బంది కలగకూడదు, డిపార్ట్మెంట్ యొక్క రూల్స్ పాటిస్తూ చేయాలనేటువంటి ఉద్దేశంతో ముందుగానే పర్మిషన్ అప్లై చేస్తూ ఈరోజు ఎస్పీ గారికి స్వయంగా ఇవ్వాలని వచ్చాం. అడిషనల్ ఎస్పీ గారు ఉంటే వారికి ఈరోజు మా పరి ఏదైతే పాసిబిలిటీ ఉంటుందో దాదాపుగా పదివేల మంది దాకా ఉంటారేమో కాబట్టి ఏ రూట్ అయితే ఏలూరులో ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉంటుంది, ఏదైతే వచ్చే మా నాయకులు కార్యకర్తలకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందో ఆ రూట్ని వాళ్ళని కూడా మళ్ళీ అనలైజ్ చేసి ఒకసారి సూచించమని చెప్పి వారిని కోరటం జరుగుతూ ఉంది. దాని దానిలోనే ఇప్పుడు పర్మిషన్ తీసుకోవడానికి ఇక్కడికి వచ్చాం.
ఈరోజు మా జిల్లా అధ్యక్షులు డిఎన్ఆర్ గారి ఆధ్వర్యంలో ఎస్పీ గారిని కలవటానికి రావటం జరిగింది. పదిహేనవ తారీఖు ఈ కోటి సంతకాల కార్యక్రమం ముగింపు భాగంగా కేంద్ర కార్యాలయానికి ఏడు జిల్లాల ఏడు నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, పార్టీ నాయకులు, పార్టీ కార్యకర్తలు సమిష్టిగా చేసే ర్యాలీ, దానిపై అందరూ కలిసి తాడేపల్లి వెళ్ళే కార్యక్రమాన్ని రూట్ మ్యాప్ కోసం ఎస్పీ గారిని కలవటానికి వచ్చాం. ఎస్పీ గారు అందుబాటులో లేనందువలన అడిషనల్ ఎస్పీ గారిని కలిసి మా జిల్లా అధ్యక్షులు వారు ఆ రూట్ మ్యాప్ ఇచ్చారు. దాని మీద మేము ఎలా ఈ కార్యక్రమం పూర్తి చేయాలన్న ప్రణాళికలో ఈ కార్యక్రమం మా జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో పూర్తి చేయడం జరుగుతుంది.
ప్రజాధనంతో ఏర్పడిన పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన మెడికల్ కాలేజీలని కూటమి ప్రభుత్వం దుర్మార్గంగా ప్రైవేటీకరణ చేపట్టడాన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ, మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇది ప్రజల్లోకి అనూహ్యమైన స్పందనగా తీసుకెళ్ళి ప్రజలతో కోటి సంతకాలు చేయించి ప్రతి ఊరు, వాడ, వీధి, గ్రామం అన్నిటిలోనూ ప్రజాదరణతో అనేక ప్రజా సంఘాలు ఈ సంతకాలు పెట్టారు. ఈ కోటి సంతకాల్ని మేము నియోజకవర్గ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు ఏర్పాటు చేయడం జరిగింది. రేపు పదిహేనో తారీఖున ఈ జిల్లా ఏలూరు జిల్లా నుంచి తాడేపల్లి వైఎస్ఆర్సీపీ పార్టీ కేంద్ర కార్యాలయానికి పంపించే ఏర్పాట్లలో భాగంగా పదిహేనో తారీఖున వేలాదిగా ఏడు నియోజకవర్గాల నుంచి వేలాదిగా కార్యకర్తలు, నాయకులు, అనేక ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కాబట్టి దానికి ముందుగా ప్రయర్ పర్మిషన్ తీసుకోవటం కోసం ఎస్పీ గారికి వినతిపత్రం అందజేయటం జరిగింది. ఈరోజు వారు లేరు, వారు అడిషనల్ ఎస్పీ గారికి అందజేయటం జరిగింది. మేము ఆ పదిహేనో తారీఖున వేలాదిగా తరలివచ్చే ఈ కార్యక్రమం ట్రాఫిక్ క్రమబద్ధీకరణ కోసం, ట్రాఫిక్ని ఇబ్బంది పెట్టకుండా, ప్రజల్ని ఇబ్బంది పాలు చేయకుండా ఒక సైంటిఫిక్ వేలో ఏ రూట్ అయితే మంచిదో అట్లాంటి మూడు రూట్లను సెలెక్ట్ చేసి, ట్రాఫిక్ ఇబ్బంది పెట్టని రూట్లను సెలెక్ట్ చేసి ఏడు నియోజకవర్గాల నుంచి వేలాదిగా తరలి వచ్చే కార్యకర్తలు, నాయకులు అందరూ ఒక చోట గ్యాదర్ అయ్యి అక్కడి నుంచి ఒక చిన్న శాంతియుతమైన ర్యాలీ కార్యక్రమం జరిపి ఈ కార్యక్రమాన్ని మేము ఇంపార్టెంట్ నాయకులతో, సమన్వయకర్తలతో తాడేపల్లి ఆఫీసుకు చేరుకునే కార్యక్రమంలో భాగంగా ఏలూరులో ఒక గొప్ప ప్రజా ఉద్యమాన్ని చేపట్టడానికి పదిహేనవ తారీఖున మా పార్టీ అధ్యక్షులు పిలుపునిచ్చారు. దాని మీదకి మా పార్టీ జిల్లా అధ్యక్షులు దూలం నాగేశ్వర గారి ఆధ్వర్యంలో ఈరోజు మేము నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఇక్కడ కూడాము. కూడి ఎస్పీ గారిని కలిసి ఎస్ ఎస్పీ గారు లేకపోవటం వల్ల అడిషనల్ ఎస్పీ గారికి వినతిపత్రం ఇచ్చాము.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.